కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులకు, మహిళలకు బాణాసంచా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ దుష్ట పరిపాలన అంతమై సంక్రాంతి, దీపావళి ఒకేసారి వచ్చాయని, ప్రజలు ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం విజయవంతంగా పరిపాలించిన CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లకు అభినందనలు తెలిపారు.
అదే మేలు.
సార్ సార్
పొద్దున్న పొద్దున్న.
ఎంత క్లాసికల్ మోడల్ సార్. ఇప్పుడు ఇవ్వచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు. తీసుకున్నా సార్ సార్ సార్.
కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటితోటి సంవత్సరం అవుతుందండి. ప్రభుత్వం 12వ తారీఖు ఏర్పడినప్పటికీ కూటమిలో పోటీ చేసినటువంటి జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరినీ ఎమ్మెల్యేలుగా అయిన సందర్భం రేపటితోటి సంవత్సర కాలం పూర్తి వస్తూ ఉంది. కాబట్టి మా నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూటమి నాయకులందరూ కూడా కలిసి రేపు ఒక పీడ విరగడైంది, సంక్షేమానికి నాంది పలికింది రోజు కాబట్టి రేపు సంక్రాంతి, దీపావళి కూడా రెండూ కూడా ఒకే రోజు సెలబ్రేట్ చేసుకునేటువంటి దినంగా ఆయన ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా రేపు ప్రతి ఒక్క గ్రామంలోని, ప్రతి వార్డులోని, ప్రతి చోట కూడా మేము చేసినటువంటి ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి అభివృద్ధి తెలియజేస్తూ, అలాగే ఒక పండగ వాతావరణం చేసుకోవడానికి రేపు ప్రతి చోట కూడా ఉదయం పూట స్త్రీలతోటి ముగ్గులు పోటీలు పెట్టి సంక్రాంతి పండుగ చేసుకోబోతా ఉన్నాం. అలాగే రాత్రి బాణాసంచా కాల్చి దీపావళి పండుగ చేసుకోబోతాం. ఒక నరకాసురుడు వధ కింద ఆ పీడ వదిలించుకున్న దినంగా రేపటి దినాన్ని ప్రకటించుకోవడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా సింబాలిక్గా ఉదయం సంక్రాంతి, సాయంత్రం దీపావళి పండుగ చేసుకుంటూ ఈ సంవత్సర కాలంలో చేసుకున్న అభివృద్ధి చెప్పుకుంటూ రాబోయే సంవత్సరానికి ఇంకా ఏ అభివృద్ధి చేయాలన్నది ప్రతి చోట వినతి పత్రాలు తీసుకుంటూ ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.